కూటమి ప్రభుత్వం వల్ల స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది, నిధులు వచ్చింది. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మా వల్లే ఆగింది అని చెప్పి భజన చేసుకుంటున్నారు. ఎంతవరకు వాస్తవం అంటారు అది?
వాళ్ళ వల్ల ఏం ఆగల, వాళ్ళ వల్లనే దాన్ని తాత్కాలం చేసి దగ్గర దగ్గర రెండు మూడు వైఎస్ఆర్ ప్రభుత్వంలోంచే కదా ధర్నాలు వాళ్ళందరి దగ్గర రెండు మూడు సంవత్సరాల నుంచి రోడ్డు ఎక్కి ధర్నాలు చేసి వంట వార్పు కూడా రోడ్ల మీద పెట్టి ఇన్ని ఇబ్బందులు పడడానికి కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం. అక్కడ ఉన్న కార్మికులు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇవాళ మా ఇవాళ ఇచ్చారని మా ప్రభుత్వం తెచ్చిందని మా వాళ్ళ వాళ్ళు ఇచ్చే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళ ఘనత అని చెప్పుకుంటే అది అవివేకం. అది ప్రజలు తెలీదా? ఇప్పుడు ప్రభుత్వం ఉంటేనే కదా గ్రాంట్లు పైనుంచి వచ్చేది. ఇలా ప్రతిపక్షంలో కూడా లేరు, వాళ్ళు చూసి ఎలాగిస్తుంది కేంద్ర ప్రభుత్వం? ఒకసారి ఆలోచన చేసుకోవాలి కదా. ఇలా సరే ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఇలా అసెంబ్లీకి కూడా వెళ్తలేదు. అసెంబ్లీకి కూడా వెళ్ళి ప్రజల పక్షాన్ని పోరాడలేని నాయకుడు ఇవాళ స్టీల్ ప్లాంట్ కోసం ఏం పోరాడతాడు ఆయన? ఆయన పులివెందుల నుంచి ఒక ఎమ్మెల్యేగా వెళ్ళి ఎన్నికయ్యాడు. ఆయన ఎమ్మెల్యేకి వెళ్ళి ఆ పులివెందుల ప్రజల కోసం కూడా ఆయన ఒక రోజు కూడా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడిన దాఖలాలు లేవు. ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోసం ఆలోచించే సమయం ఎక్కడ ఉంది ఆయనకి? ఆయన ఏదైనా టైం ఉంటే లండన్ వెళ్తున్నాడు, పూజల దగ్గరికి వెళ్తున్నాడు, శ్రద్ధగా గడుపుతున్నాడు. ప్రజలను రాష్ట్రంలో ఉన్న ఇవాళ ప్రతిపక్ష పాత్ర కూడా ఆయన పోషించలేదు. ఇవాళ ఆయన ప్రతిపక్ష పాత్ర పోషించాలన్నా ఇవాళ అసెంబ్లీకి రావాలి, అక్కడ వచ్చి సమస్యల మీద చర్చించాలి. ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ వెళ్తున్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కడైనా అసెంబ్లీకి వెళ్తున్నాడా? ఇవాళ పదకొండు మంది ఇచ్చారు. ఆ పదకొండు మంది కూడా ఒక్కడు కూడా వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి ప్రజల పక్షాన పోరాడే నాయకులు లేరు ఇవాళ. ఆ పదకొండు మంది కూడా ఎందుకనుకున్నామని ఆ నియోజకవర్గంలో ప్రజలు బాధపడుతున్న పరిస్థితి ఏర్పాటు చేసుకున్నారు. ఇవాళ ప్రజలు ఎందుకు అనుకుంటారు? వాళ్ళ సమస్యలు ప్రజల పక్షాన అసెంబ్లీలో వాళ్ళు వాణి వేణి వినిపించారని వాళ్ళు గెలిపించారు వాళ్ళు. ఆ పదకొండు మంది కూడా ఇలా అసెంబ్లీకి రాలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎలా స్టీల్ ప్లాంట్కి నిధులు తెచ్చారంటే ఎవరన్నా నమ్మశక్యంగా లేదు. ఇదే తింటా కూడా నవ్వు నవ్వుతారు కూడా ఎవరన్నా.
అంటే వై అంటే వైఎస్ఆర్సీపీ ప్రత్యేకించి కూడా తప్పుడు రాతలు, అబద్ధపు రాతలే రాస్తున్నారంటారా?
ఇవన్నీ వాస్తవం. ఇవాళ మీకు తెలుసు, గతంలో ఈనాడు కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, టీవీ ఫైవ్ కానివ్వండి, మహా న్యూస్ కానివ్వండి, ఏ అయినా అప్పుడున్న ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా రాస్తున్నాయని ఈ ఛానల్స్ అన్నీ కూడా ఆ రోజు టీవీలో రాకోకుండా ఆపేసిన ఘనత కూడా వైఎస్ఆర్ పార్టీదే. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఏ టీవీని కూడా ఏ మీడియాని కూడా నిషేధించడం లేదు. ఇవాళ మనం చూస్తున్న రోజు అన్ని టీవీలు కూడా ఏ ఛానల్ పెట్టుకుంటే అన్ని ఛానల్ వస్తున్నాయి. ఇవాళ సాక్షి టీవీ వస్తుంది, శుభ్రంగా వస్తుంది. ఇవాళ సాక్షిలో కూడా వాళ్ళకి నచ్చిన ప్రసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రజలకి విశ్వాసం లేదు సాక్షి మీద. ఎందుకంటే వాళ్ళన్నీ వాళ్ళకి ఏది కావాలంటే వాళ్ళు రాసుకుంటారు సొంతంగా. ఏదో ఎప్పుడు అధికార పార్టీని దుమ్మెత్తిపోయడం వాళ్ళకి అలవాటు. ఇవాళ ఎన్ని మంచి పనులు చేసినా సరే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం వాళ్ళ పని. రెండోది పొత్తు ఎప్పుడు విడిపోతుందా అన్నది కూడా ఎలా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ విడిపోతే బాగుంటుందన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మంచి కలిసిమెలిసి ముందు ముందుకెళ్తున్నారు. ప్రతి దాని మీద అవగాహనతో వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి రెస్పెక్ట్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని మా పవన్ కళ్యాణ్ గారు కూడా అనడం జరిగింది. ఇదే పొత్తు కలిసిమెలిసి ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.